ఫ్రెండ్స్, ట్రంప్ ఒక ఇరవై నాలుగు గంటల్లో తన మాటని మార్చేశాడు. సాధారణంగా ట్రంప్ ఏం చెప్పినా కూడా అది నిజమా, సాధ్యమా, అసలు ఇది జరుగుతుందా అనే సంసిగ్ధంలోనే మనం ఉంటాం. అయితే కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ డే బ్యాక్ అనుకుంటా, ముఖ్యంగా చెప్పాలి అంటే ఇరాన్తో ఎవరైతే ట్రేడ్ ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో వాళ్ళపైన యుఎస్ మరొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ టారిఫ్ వేయబోతోంది అని చెప్పేసి, దీనికి సపరేట్ బిల్లు కూడా ఏం అవసరం లేదు, వేసేస్తాం అని చెప్పి చెప్పడం అయితే జరిగింది కదా. సో అప్పుడు అందరం ఈ వార్త విన్న తర్వాత ఇరాన్కి భారత్కి ట్రేడ్ డీల్స్ ఉన్నాయి అంటే మనం నిత్యం తీసుకునే డ్రై ఫ్రూట్స్ కానీ, కొన్ని రకాల యాపిల్స్ కానీ, కివీస్ కానీ, ఎక్కువగా డ్రై ఫ్రూట్స్కి సంబంధించి మనం ఇరాన్ నుంచి ఇంపోర్ట్స్ చేసుకుంటాం, అవునా? అయితే ఇక అలాగా ఎప్పుడైతే ట్రంప్ ఆ మాట అన్నాడో, ఓహో ఖచ్చితంగా మళ్ళీ భారత్కి ఇంకొక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వడ్డింపు అయితే పడుతోంది. సో ఇప్పటి వరకు ఉన్న ఫిఫ్టీ పర్సెంట్ కాస్త సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోతుంది. ఈ కక్ష సాధింపు చర్యలు ఎన్ని రోజులు రా బాబు అనుకునే లోపు వన్ డే, జస్ట్ వన్ డేలో మొత్తం మాట మార్చేసింది అమెరికా. ఎలా మార్చింది అంటే ఇప్పుడు the most the most most super అంటే అసలు నేను మాటలో కూడా చెప్పలేను అనమాట. అటువంటి ఒక అద్భుతమైన ట్రేడ్ డీల్ ఇప్పుడు మన భారత్కి వచ్చింది, అది కూడా యుఎస్ నుంచి. ఫ్రెండ్స్, ఇదే దీన్నే పెక్స్ సిలికా అంటారనమాట. సాధారణంగా సిలికాన్ లేదా సిలికా అనే పదార్థం మనం తరచూ వింటుంటాం. ఫ్రెండ్స్, ఈ సిలికా అంటే ఏంటి అనేది కనుక చూస్తే, అంటే పెక్స్ సిలికా అనేది ఒక అద్భుతమైన ఇన్నోవే ఇన్నోవేటివ్ ఒక ప్రాజెక్ట్ అనమాట. అయితే ఈ ప్రాజెక్ట్ లో భారత్ ని యాక్సెప్ట్ చేసింది అమెరికా. ఇప్పటికే ఈ ప్రాజెక్ట్ లో కనుక చూసుకున్నట్టయితే జపాన్, సౌత్ కొరియా, అలాగే బ్రిటిష్, అమెరికా ఇలాంటి హైలీ టెక్నాలజీకి సంబంధించిన కంట్రీస్, అంటే వాళ్ళందరూ కూడా నిజం చెప్పాలి అంటే ప్రజెంట్ టెక్నాలజీ దేని మీద నడుస్తుంది, ఏ దేశాల మీద నడుస్తుంది అంటే ఖచ్చితంగా సౌత్ కొరియా కానీ, జపాన్ కానీ, బ్రిటిష్ కానీ, అమెరికా కానీ ముందుంటాయి. సో ఈ క్రమంలో చూసుకున్నట్టయితే ఆ నాలుగు దేశాలు, ఇంకో కొన్ని దేశాలు ఉన్నాయి కూడా. ఈ నాలుగు దేశాలు December twenty December twelfth December twelfth two thousand twenty five అంటే లాస్ట్ ఇయర్ జస్ట్ ఒక వన్ మంత్ బ్యాక్ ఈ యొక్క ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేశారు. ఓకే, ఈ ప్రాజెక్ట్ అంటే చాలా హ్యూజ్ గా సప్లై చైన్స్ ని బిల్డప్ చేయడం అనమాట. అంటే ఉదాహరణకి సెమీ కండక్టర్స్, ఇప్పుడు మనం కార్ వాడుతుంటాం. కార్ వాడుతున్నప్పుడు మనకి రకరకాల ఫీచర్స్ ఉంటాయి. అంటే హలో అనడం, హాయ్ అనడం, ఇలాంటి రకరకాల ఇవి ఉంటాయి మనకి ఫీచర్స్ ఉంటాయి కదా. సో ఆ ఫీచర్స్ కి మనం సెమీ కండక్టర్స్ ఏదైతే వాడతామో ఆ సెమీ కండక్టర్స్ కూడా ఈ సిలికాన్ అనే పదార్థం కావాలన్నమాట. సో ఇది ఒక్కటి కనుక మనం కనుక ఇన్నోవేట్ చేసినట్టయితే, అంటే దానికి సంబంధించి ప్రొడక్షన్ లేదంటే సప్లై చైన్, దీనికి సంబంధించి ఆ ప్రోడక్ట్ కి సంబంధించిన అన్ని వ్యవహారాలకి సంబంధించి ఒక బిల్డ్ ప్రాజెక్ట్ కనుక మన భారత్కి వచ్చింది అంటే అసలు ఇంకా నెక్స్ట్ లెవెల్ అనమాట. మన భారత్ ఇప్పటి వరకు ఈ స్టేజ్ లో ఉంటే ఈ స్టేజ్కి వెళ్తుంది. ఎందుకనంటే ఇది మెయిన్ గా చైనా సప్లై చేస్తుంటుంది అనమాట. చైనాకి రేర్ ఎర్త్స్ అలాగే టెక్నాలజీ ఇలాగ వీటి మీద చాలా పట్టుంది కదా. జనరల్ గా ఈ సెమీ కండక్టర్స్ వాటి గురించి మనం చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం. ఎప్పుడైతే మనకి ప్రాజెక్ట్ ఓకే అయ్యిందో, ఓకే, వెంటనే ఇమ్మీడియట్ గా మనం చైనా పైన డిపెండెన్సీ అనేది పూర్తిగా తగ్గిపోతుంది. అంతేకాకుండా భారత్కి హ్యూజ్ లెవెల్లో ఎంప్లాయ్మెంట్ అనేది వస్తుంది. ఎందుకంటే మన భారత్కి సంబంధించి కూడా దానికి సంబంధించిన బ్రాంచెస్ అవి కూడా ఇక్కడ పెట్టాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సరే, ఇదంతా ఎప్పుడు జరిగింది అనేది కనుక చూసుకున్నట్టయితే మన భారత్ అలాగే పాకిస్తాన్ కి సంబంధించి కొత్త యుఎస్ అంబాసిడర్ ఒకరు నియమితం అయ్యారనమాట. ఓకే, జనవరి ట్వెల్త్న ఆయన ఒక మాట అయితే చెప్పడం జరిగింది. అంటే ఆయన ఇనిషియేట్ తీసుకుని అక్కడ ఆయన జాయినింగ్ ప్రోటోకాల్స్ అన్ని పూర్తి చేసుకున్న తర్వాత ఆయన చెప్పిన ఫస్ట్ స్పీచ్ ఏంటి అంటే, అమెరికాకి భారత్ ఎంతో ముఖ్యం. ఓకే, చాలా సందర్భాలలో ఫ్రెండ్స్ మధ్య డిసగ్రిమెంట్ అనేది వస్తుంది. అంటే ఫ్రెండ్ ఒకటి చెప్తే ఇంకొకటి ఆ అగ్రిమెంట్ కుదరదు, కానీ వాళ్ళు ఎప్పటికీ ఫ్రెండ్స్ గానే ఉంటారు అంటూ ఆ ట్రంప్ అండ్ మోడీ గారు అలాగే భారత్ అండ్ అమెరికాకి సంబంధించిన రిలేషన్షిప్ గురించి ఆయన ఈ రోజు మాట్లాడటమే కాకుండా ఏదైతే ఈ స్పెక్ట్ స్పెక్స్ సిలికా అనేది ఉందో దానిలో మేము భారత్ ని ఇన్వైట్ చేస్తున్నాము, దానికి సంబంధించిన పూర్తి వివరాల్ని నేను అనౌన్స్ చేస్తాను అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు ఈ ఈ యొక్క పెద్ద ప్రాజెక్ట్ లో భారత్ ఇన్వాల్వ్ అయితే ఒక్కసారిగా షేర్ మార్కెట్ పెరగడం కానీ, అసలు ఇది చెప్పాలి అంటే ఒక డికేడ్ కి సంబంధించి లేదా టూ త్రీ డికేడ్స్ కి సంబంధించి ఇది భారత్ కి ఒక ఒక వజ్రం లాంటి ప్రాజెక్ట్ అనే చెప్పొచ్చు అనమాట. దీనిలో మన భారత్ ని అమెరికా యాక్సెప్ట్ చేయడం వెనకాల చాలా పెద్ద వ్యూహం ఉందంటే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎందుకనంటే గతంలో ఈ డిసెంబర్ పన్నెండో తారీఖున ఎప్పుడైతే మన భారత్ ని యాక్సెప్ట్ చేయలేదో అమెరికా, అప్పుడు భారత్ చాలా బాధపడింది. ఎందుకని ఇంత హ్యూజ్ జనాభా ఉంది, ఇంత జనాభాకి చాలా మంది స్కిల్ స్కిల్ కి సంబంధించిన టెక్ అంటే టెక్నాలజీ పరంగా స్కిల్ వాళ్ళు ఉన్నారు, అంతేకాకుండా దేశ విదేశాల్లో మన భారతీయులు ఎంతో గొప్ప గొప్ప విషయాలను చాటి చెప్తున్నారంటే వాళ్ళు యాజ్ పర్ వాళ్ళ నాలెడ్జ్ పరంగా కానీ ఎడ్యుకేషన్ పరంగా కానీ చాలా వైడ్ గా స్ప్రెడ్ అవుతున్నారు. అలాంటి మన భారత్ని ఎందుకు వదిలేశారు వాళ్ళు? ఎందుకంటే హైయెస్ట్ గ్రోయింగ్ ఫినాన్షియల్ గా పరంగా కూడా గ్రోయింగ్ సిస్టమ్ అవుతుంది మన భారత్, ఎందుకని వదిలేశారని బాధపడ్డారు. ఆ తర్వాత ఈ టారిఫ్స్ కానీ లేకపోతే రష్యా గొడవలు, ఇరాన్ గొడవలు, వీటన్నిటి దృష్ట్యా ఓకే ఆ పాత కక్ష ఈగో పెట్టుకుని మనకి ఇన్వై ఇన్విటేషన్ రాలేదనుకుని మన భారత్ సరిపెట్టుకుంది. కానీ ఇప్పుడు ఇది ఇలా రావడంతో చాలా అద్భుతమైన ఒక డీల్ అన్నమాట ఇది. దీంతో మన భారత్కి చాలా అంటే చాలా బెటర్ అడ్వాంటేజెస్ ఉంటాయి. ముఖ్యంగా చైనా మీద డిపెండెన్సీ చాలా తగ్గుతుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే అమెరికా భారత్ ని ఈ ప్రాజెక్ట్ లోకి ఇన్వైట్ చేసి చైనాని దూరం పెట్టింది అంటేనే ఇది అసలు చైనాకి చావు దెబ్బ, హండ్రెడ్ పర్సెంట్ చావు దెబ్బే. ఎందుకంటే ఇటువంటి ఒక ప్రాజెక్ట్ లో చైనా లాంటి టెక్నో టెక్నాలజీ పరంగా చాలా సూపర్ పవర్ గా ఎదుగుతున్న చైనాని పక్కన పెట్టి ఇండియాని తీసుకోవటం అంటేనే అసలు ఇది చైనాకి మింగుడు పడని విషయం అన్నమాట. సో ఈ పరంగా నిన్న ఇరాన్ కి సంబంధించి టారిఫ్ వేస్తానన్న ట్రంప్ ఇప్పుడు ఏకంగా నువ్వు నా ఫ్రెండ్వి, ఇండియా ఇండియా లేకపోతే అమెరికా లేదు అన్న అర్థం వచ్చేటట్టుగా వాళ్ళ యుఎస్ అంబాసిడర్ సెర్జియో గోర్ మాట్లాడటం అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇది ఒక రకంగా భారత్ కు చాలా పెద్ద శుభవార్త, చైనాకి చావు దెబ్బ. సో చైనా మీద మనకి డిపెండెన్సీ కూడా పెరుగుతా తగ్గుతుంది అనమాట. ఎందుకంటే షాక్స్గామ్ వ్యాలీకి సంబంధించి శృతి మించుతుంది. ఎందుకంటే ఆ వ్యాలీ అనేది ఆ వ్యాలీకి సంబంధించి ఎటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేయకూడదని చెప్పేసి మన భారత్ ఫస్టే ఒప్పందం కుదుర్చుకుంది. ఓకే, ఆ ఒప్పందాన్ని కూడా తిరస్కరిస్తూ వాళ్ళు పెద్ద పెద్ద రోడ్లు వేయడం అంటే ఇది ఎలా అంటే ఈ షాక్స్గామ్ వ్యాలీ అనేది ఎలా ఉంటుందంటే, మేబీ నేను తప్పు స్పెల్ చేసి ఉండొచ్చు, I'm sorry, but ఈ వ్యాలీకి సంబంధించి ఎలా ఉంటుందంటే ఈ వ్యాలీ కనుక వన్స్ చైనా కంట్రోల్లోకి వెళ్ళిపోయింది అంటే మనకి యుద్ధ సమయాల్లో కానీ లేకపోతే మిలిటరీ మోహరింపుల్లో కానీ చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇది ఇలా ఉంటుంది అనమాట, టాప్ లో ఈ టాప్ లెవెల్లో ఉంటుంది. సో ఈ టాప్ లెవెల్ కి సంబంధించి మన భారత్ కి యాక్సెస్ అనేది ఉండాలి. సో ఆ విషయంలో చైనా శృతి మించుతోంది కాబట్టే ఇప్పుడు ఇది అమెరికా నుంచి భారత్ కు బెటర్ ఆఫర్ అండ్ చైనాకు మాత్రం ఇది నిజంగా కోలుకునే దెబ్బే. సో ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.